హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. పొద్దున్నే తెల్లవారుజామున పూతోటలో గొప్పు కొడతాం పని అనే దానికి వచ్చాము ఫ్రెండ్స్. మేమందరం 9 మంది అయితే వచ్చాము. 2 ఎకరాలన్నర గొప్పు కొడతాం అయితే దగ్గరలో పడుతుంది. చూడండి, అలాగైతే కొట్టాలి గొప్ప అనేది. మొక్క మొక్క మయాన గడ్డి లేకుండా నీట్గా చేయాలి. మా బంటలో సూర్య అనే వ్యక్తి మీకు తెలిసే ఉంటుంది. కామెడీకి ఎలా ఉంటాడు, అసలు డ్యాన్స్ కూడా అలాగే వేస్తాడు. సందడిగా ఉంటుంది బంటలో. ఇంకా సూర్య ఉన్న బంట ఏదైనా సందడే. చూడండి నా వీడియోలో అయితే ఈరోజు సూర్య డ్యాన్సులు, సూర్య మాటలు ఎలా ఉంటో మీరే చూడండి.
ఇజుడు
ఏ వయసులోనే ఉన్నాడు, కత్తిలాగా ఉన్నాడు, కానీ కొట్టుడు లేదు గోదావరి దగ్గర.
ఇజుడురా.
పిల్ల ఉంది ఇక్కడ, ఆగిపో వెళ్ళినప్పుడు.
టీ తీసుకొచ్చారు, టీ అయితే తాగుతున్నాం.
ఎందుకని
మీ ఫ్రెండ్ డబ్బులు వస్తలేదు. అబ్బా పడిందే, కాయ పడింది.
ములక్కాయలు అయితే కొట్టాడు మావాడు, ఒకటి అయితే అడింది ములక్కాయ. పని ఎంత అయిపోయింది. ఇదే ఫ్రెండ్స్ నీట్గా చేసేస్తాం 2 ఎకరాలన్నర. ఆ చెట్టు చెట్టు మేము గడ్డి ఉండకూడదు, నీట్గా చెక్కేయాలి.
కొట్టదు ఆయన, ఆయన తిడుతున్నాడు, కొట్టుకో
మేము చేసిన చేను ఇదే ఫ్రెండ్స్, ఈరోజు అయితే చేసింది.
కొట్టుకో కొట్టుకో కొట్టుకో.
అలాగా ఈ పక్క ఉంట మొత్తం 2 ఎకరాలన్నర ఇది. పని అంతా అయిపోయాక ఇంటికి వెళ్ళిపోయే ముందు స్నానం, ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్.
రాజు అన్నం తెచ్చుకున్నావా? హాయ్ అండి, నేను ఈ అబ్బాయిని ప్రేమించానండి.
సూరక్క ఏం కూర?
ఈ అబ్బాయి ఓ రోజు చేస్తే రోజు చేస్తలేదండి సంసారం. ఎవరి నుండి ఇచ్చుకోవాలో ఇనుమంటలేదు. ఇగో కిరణ్ అందగాడేనండి, నా కాడికే బాగుంటాడండి. ఎప్పటికైనా మళ్ళీ జన్మంటుంటే ఇలాంటి మొగుడిని చేసుకోవాలని ఆశ.
ఏం కూర?
కిరణ్కి ఏం కూర? పప్పుచారు అంట. ఇదిగోండి అది బంగాళదుంపలు ఊరగాయ ముక్క అండి. పండుగ బాగా యూట్యూబులు చేస్తారని అనుకున్నాను, మొక్కుకున్నాను.
మీ ఇద్దరం చేస్తామండి.
మేమిద్దరం ఫ్రెండ్షిప్గా ఉంటున్నామండి. ఇదివరకు ఎలా పడినా ఇప్పుడు చాలా బాగుంటున్నామండి.
రక్త సంబంధం అండి మేమిద్దరం, రక్త సంబంధం అండి.
ఒరే పండ బండోడు.
ఇదే ఫ్రెండ్స్ మా బంట. పామాల తోటలో వెళ్ళిపోతాకైతే రెడీ అయ్యాం. చూడండి మా బంట. ఇలాగా దారిలో చెరుకు ముక్క ఒకటైతే విరుచుకున్నాము నేను మా కిట్టయ్య. చెరుకు ముక్క అనేది అప్పుడప్పుడు తినాలి ఫ్రెండ్స్, ఎందుకంటే లోపల కొంచెం అరుగుదల బాగుంటుంది.
కావాలా ముక్క?
ఎర్ర చెరుకు మీద తినేది ఇది చాలా టేస్ట్గా ఉంది. పంచదారలాగా ఉంది తీయగా. ఇలాగా మా విలేజ్ పనులు ఉంటాయి ఫ్రెండ్స్. ఏ పనైనా వెళ్తుంటాం మేము.